ఓహో సహనం గల్లా చంద్రుడు శంఖం పూరించనే, రాముని తీరు శ్రీరాముని తీరు. అచల్ సమరం చేద్దామంటూ సైన్యం కదిలొచ్చనే, హనుమంతుల తీరు ఇది ఆంధ్రుల పోరు. ఒక యుద్ధం పుట్టింది సీమాంధ్రుల కోసం, ఈ రాక్షస పాలననే చేస్తాము రాగంతం. మీ కత్తులకు నెత్తులను వంచదు మా పౌరుషం.
उसके लिए जो है सबसे पहले कुरान तिलावत में होना चाहिए और उसके बाद जब प्रोग्राम शुरू किया जाता है तो अल्लाह की रहमत उसमें आयद होती है। इसलिए मैं कुरान तिलावत शुरू करता हूँ, आप हज़रात समाअत फरमाएं।
بالله من الشيطان الرجيم. بسم الله الرحمن. الله نفسا إلا وسعها وعليها ما اكتسبت. ربنا وحملنا ما لا واغفر لنا وارحمنا أنت مولانا.
దుమ్ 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 దాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు చెండెగరేస్తాం. దుమ్ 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 దాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. గొంతులు కోసిన కత్తులు లేవా సాక్ష్యం, విలవిలలాడుతూ పోయింది రమా ప్రాణం. నేలన తడిసిన నెత్తుర తిలకం దిద్దా, ఎవడొస్తడ రండిర ఇగ మేం అస్సలు తగ్గం. మీ రౌడిజానికి మా పౌరుషానికి మొదలైనది యుద్ధం, గెలుపెవడిదో చూద్దాం. ఓహో దుమ్ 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 దాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు చెండెగరేస్తాం. దుమ్ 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 దాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం.
అంబేద్కర్ ఎవరు దళిత ద్రోహని అంటే వేలెత్తి చూపుతున్నాడు నీ ప్యాలెసు వైపే. ఆడబిడ్డల అన్యాయాలను చూడలేకనే కొండ దిగర కనక దుర్గమ్మ ఉగ్ర రూపమే. కులగచ్చి కొడుకులా మతమే విడిచేలా అమ్మోరే పలికేక పెట్ట వీర వనితలా. దుమ్ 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 దాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు చెండెగరేస్తాం. దుమ్ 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 దాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. రైతు కన్నీళ్లతో తడుస్తున్నది కథ పొలము, యాడున్నదయ్య నువ్వు గట్టిన పోలావరము. గడప గడప పెరుగుతున్నదిగా గంజాయి వనము, పేద ప్రాణం తీస్తున్నది నీ మద్యపానము. నీ దొంగ పాలన ఎహ బొంద పెట్టగా, ప్రతి ఆంధ్రుడు కదిలిండు నిన్ను తరిమి కొట్టగా. చల్ దుమ్ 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 తాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు చెండెగరేస్తాం. దుమ్ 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 తాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. టిపిరి టిపిరి టిప్పటి పా టిపిరి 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 హో టిపిరి టిపిరి టిప్పటి పా బల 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 హో.
నేను గతంలో రావాల్సిన సమావేశానికి రాలేకపోయాను. నేను కూడా పశ్చిమ గోదావరి జిల్లా ఉమ్మడి జిల్లా వాసినే, నర్సాపురం వాసినే, నా సొంత జిల్లా. అందులో ఏలూరు పట్టణంలో జరిగే కార్యక్రమానికి రాలేకపోవటానికి నేను చాలా బాధపడ్డా. అనారోగ్య కారణంలో రాలేకపోయాను. మళ్ళీ ఈరోజు మీ అందరినీ కలుసుకోవటం చాలా ఆనందంగాను సంతోషంగా ఉన్నది. అల్లాహ్ తాలాకి ఈ రకమైన మిమ్మల్ని కలుసుకునే భాగ్యం కల్పించినందుకు అల్లాహ్ తాలాకి నేను కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. సోదరులారా, రాబోయే ఎన్నికల్లో మనందరం ఒకటి కావాల్సిన అవసరం ఉంది. సత్యాన్ని గెలిపించవలసిన అవసరం ఉంది. ధర్మాన్ని రక్షించవలసిన అవసరం ఉంది. ఈ రాష్ట్రంలో అధర్మ పరిపాలన సాగుతుంది, అవినీతి పరిపాలన సాగుతుంది. ఒక్క ఛాన్స్, ఒక్క ఛాన్స్ అని చెప్పి మనందరినీ నమ్మపలికి లేనిపోని వాగ్దానాలు, అసత్యపు మాటలు చెప్పి అధికారంలో వచ్చిన వైఎస్ఆర్సిపి జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాల్లో ప్రజలకి తేట తెల్లమైంది. ఏదైతే మంచి పరిపాలన చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారో, గతంలో ఇచ్చారో, ఆ పరిపాలన వదులుకొని ఈనాడు మనం తప్పుడు వ్యక్తుల చేతుల్లో చిక్కుకున్నాం. రాష్ట్రాన్ని ఈరోజు అధోగతి పాలు చేసి పరిపాలన చేయకుండా ఈ రాష్ట్రాన్ని అధికారాన్ని అడ్డు పెట్టుకుని వ్యాపారం చేసుకుంటూ ఆనాడు తండ్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి నీడలో ముఖ్యమంత్రిగా ఆయన మరి తండ్రి చాటున వేలాది కోట్ల రూపాయలు అవినీతికి పాల్పడి 16 నెలలు జైలులో ఉండి సుమారుగా 11 సిబిఐ కేసులు, అదే మాదిరిగా IT కేసులు, ఈడీ కేసులు ఎదుర్కొంటూ బెయిల్ మీద వచ్చిన వ్యక్తిని మనం గెలిపించుకుంటే మళ్ళీ అదే పద్ధతి చేస్తున్నాడు తప్ప ఆయనలో ఎటువంటి మార్పు లేదనే విషయాన్ని కూడా ఈరోజు ప్రజలు గమనించాలని ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. కాబట్టి ప్రజలు ఈనాడు మంచి పరిపాలన కావాలి, రాష్ట్రం అభివృద్ధి చెందాలి, ధరలు తగ్గాలి, జీవన ప్రమాణాలు పెరగాలి, ఉద్యోగ ఉపాధి అవకాశాలు రావాలి, శాంతియుతమైన సహజీవనం సాగించాలి, దౌర్జన్యం రౌడీజం నశించాలి, పోవాలి అనే ఆలోచనలో ఉండి ఈరోజు ఈ ప్రభుత్వం ఎట్టి పరిస్థితుల్లో అర్హత కాదు పరిపాలన చేయడానికి, ఈ ప్రభుత్వాన్ని సాగనంపాలని ఈరోజు మహిళలు కూడా కంకణం కట్టుకున్నారు. ఆనాడు మహిళలకి భర్త సంపాదించి 500 రూపాయలు రోజుకి ఇచ్చిన సంసారం నడిచిపోయేది. కానీ ఈనాడు భర్త సంపాదించే సంపదలో అధిక ధరల మూలంగా కుటుంబం సాగడమే కష్టం అయిపోయింది. అంతేకాదు, వ్యాపారస్తులు నష్టపోతున్నారు ప్రభుత్వ విధానాల మూలంగా, మరి ఏవైతే రాజకీయ ఒత్తిళ్ల మూలంగా వ్యాపారాలు కూడా సాగలేని పరిస్థితులు. ఆ రకంగా మహిళలు ఈనాడు అసంతృప్తి ఉన్నారు. వర్తకులు ఈనాడు లాభాలు లేక వ్యాపారాలు లేక అసంతృప్తిలో ఉన్నారు. అంతేకాదు, కార్మికులు కూడా ఆనాడు చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు పోలవరం ప్రాజెక్టు శరవేగంతో సాగేది. లారీలకి కూలీలకి అందరికి కూడా పని ఉండేది, అన్ని వ్యాపారాలు దివ్యరూపంగా సాగాయి. అదే రకంగా అమరావతి రాజధాని కడుతున్నప్పుడు ఆ ప్రాంతంలో భూమి రేట్లు పెరగడమే కాకుండా మరి చాలా మందికి అన్ని రకాలుగా అభివృద్ధి కార్యక్రమాల్లో ఆ ఫలాలు అందే విషయాన్ని కూడా ఈ సందర్భంగా గమనించాలి. కాబట్టి ఈనాడు నిర్మాణ కార్మికులు కానీ, అదే రకంగా భవన నిర్మాణ కార్యక్రమాలు కానీ ఈనాడు ప్రభుత్వ వ్యవస్థతో ఇబ్బందులకు గురవుతున్నారు, కార్మికులు ఇబ్బందులకు గురవుతున్నారు. యువకులు ఈనాడు చదువుకున్న దానికి ఉద్యోగాలు రాక గతంలో ఎన్నో పరిశ్రమలు పెట్టారు, ఎన్నో సంస్థలు వచ్చినాయి. ఆ సంస్థలన్నింటి కూడా షేర్ ట్యాక్స్ కట్టాలి, మాకింత ముడుపులు ఇవ్వాలి, ఇస్తేనే మీరు పరిశ్రమ పెట్టొచ్చు, లేకపోతే పెట్టడానికి వీల్లేదని ఇక్కడి నుంచి సాగనంపేస్తే ఈనాడు యువకులు, చదువుకున్న యువకులు కూడా ఉద్యోగ అవకాశాలు లేకుండా పోయిందనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీరు గమనించాలి. ఆనాడు కరెంటు 200 రూపాయలు కడితే ఈనాడు 1000-1200 రూపాయలు కడుతున్నారు. ప్రతి వస్తువు ఉప్పు, పప్పు, నూనె, పంచదార, అదే రకంగా అన్ని సమస్తం కూడా పెరిగిపోయింది. అన్ని కూడా అన్నింటి మీద ట్యాక్స్ మీద ట్యాక్స్లు వేశారు. ఇచ్చేది 10 రూపాయలు, దోచుకునేది 100 రూపాయలు. ఆ రకంగా ఉద్యోగస్తులు వ్యతిరేకంగా ఉన్నారు, అన్ని వర్గాలు కూడా వ్యతిరేకంగా ఉన్నారు. ఆ వ్యతిరేకత మూలంగా రాబోయే రోజుల్లో ఈ పార్టీ తుడిచిపెట్టుకుపోతుంది, రేపు తెలుగుదేశం పార్టీ గెలవబోతుంది, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కాబోతున్నారని ఒకటి కాదు, రెండు కాదు, సుమారుగా 11 సర్వేలు తెలుగుదేశం పార్టీ జనసేన కూటమి రేపు రాబోయే రోజుల్లో 140 స్థానాలకు తక్కువ కాకుండా గెలుస్తుందని సర్వేలు చెప్తున్న వాస్తవాన్ని కూడా ఈ సందర్భంగా మీరు గమనించాలి. అందులో భాగంగానే మైనారిటీలు కూడా విసిగి వేసారిపోయారు. ఆనాడు చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టిన అనేక పథకాలు, ప్రతిష్టాత్మకమైన 15 పథకాలు, ఏ పథకం కూడా ఈనాడు ఈ ప్రభుత్వంలో అమలు చేయట్లేదనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా గమనించాలి. ఆయన పాదయాత్ర చేసేటప్పుడు కొన్ని వాగ్దానాలు మైనార్టీ వర్గాలకు ఇచ్చాడు. అందులో మొదటిది, నేను అధికారంలో వస్తే ఇస్లామిక్ బ్యాంకు పెడతాను, ముస్లింలందరికీ ఆర్థికంగా సహకారం చేస్తానని జగన్మోహన్ రెడ్డి గారు వాగ్దానం చేశారు. ఇస్లామిక్ బ్యాంక్ ఎక్కడైనా ప్రభుత్వ పరంగా పెట్టారా? ఈ సందర్భంగా మిమ్మల్ని అడుగుతున్నాను. ఒక్కరికైనా లోన్ ఇచ్చారా? ఈ సందర్భంగా మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాను. ఆనాడు చంద్రబాబు నాయుడు గారు 2014 నుండి 19 వరకు మైనారిటీస్ ఫైనాన్స్ కార్పొరేషన్ ద్వారా 5 లక్షల
అలాగే ఏదైతే షరీఫ్ గారు వైసీపీ ప్రభుత్వం ఏం చేసింది ముస్లిం పట్ల అనేది ఆయన ఆవేశాన్ని మాటల్లో మీ అందరికి కూడా వ్యక్తపరచడం జరిగింది. అలాగే ముస్లింని ఓటు హక్కు అడిగే పరిస్థితి వైసీపీ ప్రభుత్వానికి లేదు. ఎందుకంటే రంజాన్ తోఫా అనేది తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో ఇచ్చారు. ముస్లిం పట్ల ప్రేమాభిమానాలు ఉంటే అసలు ఆ తోఫా ఎందుకు తీస్తారనే సమాధానం చెప్పిన తర్వాత ముస్లిం సోదరులను ఓటు హక్కు అడగాలని సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేస్తున్నాను. అలాగే వక్ఫ్ బోర్డు ఆస్తులు అంటే పాదయాత్ర అప్పుడే ఈ ఆస్తుల పట్ల వాళ్ళందరూ కూడా కఠినంగా వ్యవహరించడం, మనం ఏదైతే దోసేసుకోవచ్చు అనే ఉద్దేశంతో ఇవాళ వక్ఫ్ బోర్డు ఆస్తులన్నింటినీ కూడా ఎవరైతే ఆయన అనుకూలులు పెట్టుకుని అవన్నీ కూడా ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా అన్ని దోపిడీకి గురైంది అనేది మీరు అందరూ కూడా చూడాలి. రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం పార్టీ ఉన్నప్పుడు వక్ఫ్ బోర్డు ఆస్తులు ఎవరైనా తీసుకోవాలంటే ఏ చర్యలు తీసుకున్నారు, ఇప్పుడు ఏ చర్యలు తీసుకుంటున్నారు అనేది మీరు అందరూ కూడా తెలుసుకోవాల్సిన బాధ్యత మీ అందరి మీద కూడా ఉంది. అలాగే మైనార్టీ లోన్లు, ఇదివరకు మైనార్టీ కార్పొరేషన్ ద్వారా బీసీ కార్పొరేషన్ లోనే మైనార్టీ కూడా ఇంత శాతం అనేది వాళ్ళకు కూడా లోన్లు ఇమ్మని తెలుగుదేశం పార్టీ హయాంలో, అలాగే ఏలూరులో కూడా మైనార్టీ వాళ్ళకి ఎన్ని లోన్లు ఇచ్చామనేది మీ అందరూ కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అలాగే విదేశీ విద్యకు వచ్చేసరికి తెలుగుదేశం పార్టీలో ముస్లిమ్స్ కూడా ప్రత్యేక ప్రాధాన్యత కల్పించారు. ఈ రోజున విదేశీ విద్యలో అనేక కండిషన్లు పెట్టి ఇవాళ వాళ్ళు వెళ్ళాలి అని అంటేనే కఠినతరమైన నిబంధనలు ఏ విధంగా పెట్టారని మీరు అందరూ కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఎలాగైనా ఉంది. తప్పనిసరిగా ఏదైతే మైనార్టీల ఓట్లని చేర్చాలనే ఉద్దేశంతో కుట్రపూరితంగా వైసీపీ ప్రభుత్వం ఏదైతే చేస్తుందో దాన్ని ఖండించడానికే మరి ప్రత్యేకించి షరీఫ్ గారు క్యాంపెయిన్ పెట్టుకుని మీకు గతంలో ఏం జరిగింది, ఈ రోజున ఏం జరిగింది అనేది తెలియపరచడానికి ఆయన ప్రత్యేకంగా మీ అందరికి కూడా ఈ సమావేశం నిర్వహించి అవన్నీ కూడా వివరించడం జరిగింది. ముస్లిం పట్ల బాధ్యతాయుతంగా ప్రవర్తించిన ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది తెలుగుదేశం పార్టీయే. ఏ రోజును కూడా ఏగ వాలుకోకుండా చూసుకుంది. మత విశ్వాసాలను కాపాడే పార్టీ ఏదైనా ఉందంటే అది తెలుగుదేశం పార్టీయే. ఈ రోజున వచ్చేసరికి మరి ముస్లిం సోదరులు ఎప్పుడు కూడా మరి రఫీ ఆధ్వర్యంలో ఎప్పుడు కూడా వీళ్ళు పార్టీలకు అతీతంగా ఉండేవాళ్ళు. ఇవాళ మరి తంగెళ్లమూడి ముస్లిం యూత్ అంతా కూడా రఫీ ఆధ్వర్యంలో మేము ఫస్ట్ టైం అంటే మరి పార్టీ తరఫున జాయిన్ అవుతున్నాం అని చెప్పారు. తప్పనిసరిగా ఏదైతే నమ్మి తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవుతున్నారో వాళ్ళని ఈ సందర్భంగా అభినందిస్తూ ఈ 5 సంవత్సరాల్లో నాకు వాళ్ళు మెమోరాండం ఒకటి ఇచ్చారు. తప్పనిసరిగా ఆ కార్యక్రమాలన్నీ నేను చేసి శభాష్ అని వీళ్ళందరూ కూడా ఏదైతే ఫస్ట్ టైం జాయిన్ అయ్యారో వాళ్ళ కోరికను కానీ వాళ్ళు అడిగిన ఈ కానీ తీర్చిదిద్దుతానని మీ అందరికి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. వాళ్ళు ఏంటంటే ఎడ్యుకేషన్ అన్ని కూడా మంచిగా మాకు ఉండాలి అని అంటే ఎడ్యుకేషన్ పట్ల మేమందరం కూడా ఎవరైతే బ్యాక్వర్డ్ గా ఉన్నారో వాళ్ళందరికీ కూడా సహాయ సహకారాలు అందించాలి ప్రభుత్వం తరఫున అని చెప్తున్నారు. తప్పనిసరిగా అవన్నీ కూడా మేము అందించే విలువను మేము రేపు పొద్దున్న తీసుకుంటాం. మీకు ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్ లో షరీఫ్ గారు ఏ విధమైన రెస్పాన్సిబుల్ పర్సన్ గా ఉన్నారు. ఏదైనా ముస్లింకి చిన్న కారణం కావాలంటే డైరెక్ట్ గా మాట్లాడే పరిస్థితి షరీఫ్ గారికి ఉంది. మరి అదే వైసీపీ ప్రభుత్వంలో మైనార్టీల పట్ల గౌరవం ఏమైనా ఉందా? ఎవరైనా మైనార్టీల సమస్యలు ఉంటే ఒక మాట్లాడగలిగిన నాయకుడు ఎవడైనా ఉన్నాడని. ఇవాళ రాజధాని నిర్మించింది, అమరావతి నిర్మించడానికి కారణం చంద్రబాబు నాయుడు అయితే, అమరావతి మిగిలి అలా ఉండటానికి కారణం షరీఫ్ గారు అని మీరు అందరూ కూడా తెలుసుకోవాలి. ఇది చరిత్ర పుటల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఉన్నంత కాలం ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పటికీ వైసీపీ ప్రభుత్వంలో ఏదైతే బిల్లు పెట్టారో ఆ బిల్లుని తోసి కాదని చెప్పి అదే ఉండాలి, అమరావతి క్యాపిటల్ అని నిరూపించిన వ్యక్తి షరీఫ్ గారు. అది ఎప్పుడు చరిత్ర ఉన్నంత కాలం కూడా ముస్లింలో ఉన్న మీ షరీఫ్ గారి పేరు చిరస్థాయిగా ఉండిపోద్దని మీరు అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. అలాగే వీళ్ళందరూ కూడా లేడీస్ కి ఏదైనా సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ ఉండాలి, వాళ్ళందరూ కూడా వాళ్ళంతటా వాళ్ళు బతకాలి అనే ఉద్దేశంతో వాళ్ళకి లైవ్లీహుడ్ కోసం ఏదైనా ఉపాధి కల్పించాలి అనేది కూడా కోరారు. తప్పనిసరిగా అవన్నీ కూడా తెలుగుదేశం పార్టీలో ఉన్నాయి. ఎప్పుడు కూడా ముస్లిమ్స్ ఈ విధంగా వాళ్ళ కోరికలు ఎప్పుడు కూడా మెమరాండం రూపేణా ఇవ్వాల వీళ్ళందరూ ఇచ్చారు. తప్పనిసరిగా వాళ్ళకు కూడా చేయూతనివ్వడం జరుగుతుంది. అలాగే ఏదైతే ఈక్విటబుల్ డెవలప్మెంట్ అంటే వీళ్ళందరూ కూడా ముస్లిమ్స్ రేపు పొద్దున్న ఏదైనా ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేసుకోవడానికి ఇంజనీర్లు చదివిన వాళ్ళు వాళ్ళందరూ కూడా ఉన్నారండి. మేమందరం కూడా ఏదైనా స్థాపించుకుంటాం, 10 మంది కలిపి ఉపాధి కల్పించడానికి ఇవ్వాలని చెప్పి దానికి తప్పనిసరిగా సబ్సిడీతో మీకు లోన్లు ఉన్నాయి. 15 లక్షల నుంచి 25 లక్షల రూపాయల దాకా ఎవరైతే స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ పెట్టుకుంటారో వాళ్ళందరికీ కూడా ఉపాధితో పాటు వాళ్ళు 10 మందికి ఉపాధి ఇచ్చే పరిస్థితి కల్పించే పరిస్థితి ఇందులో బ్యాంకుల ద్వారా కార్పొరేషన్ ద్వారా ఉంది. అవన్నీ కూడా మీరు సద్వినియోగం చేసుకోవడానికి మీకు ఆ అవేర్నెస్ కానీ మీకు ఏదైతే రిప్రజెంటేషన్ మీరు ఇచ్చారో మీకంతా గైడెన్స్ చేసి అవి కూడా రేపు ఈ 5 సంవత్సరాల్లో ఎప్పుడు జరగలా ముస్లిం సోదరులకి ఇటువంటిది ఏలూరులో జరిగిందని చూపించే బాధ్యత నేను తీసుకుంటాను. ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేయడం జరుగుతుంది. అలాగే ఇంకోటి మీడియా రిప్రజెంటేషన్ అడిగారు తప్పనిసరిగా, ఎందుకంటే మీడియాలో వచ్చే అసత్యాలు కానీ అలాగే మీడియాలో మరి ముస్లిం సోదరులు ఎవరో కూడా ఎక్కువగా వాళ్ళు ఇది లేదు, తప్పనిసరిగా వాళ్ళను కూడా దాన్ని పరిగణలో తీసుకు వాళ్ళ దాంట్లో కూడా ప్రాధాన్యత ఇస్తే ఏదన్నా అన్యాయం జరిగినప్పుడు ఖండించడం కానీ అదే మత విశ్వాసాలు కాపాడేటప్పుడు వాళ్ళు ప్రాధాన్యత తీసుకుంటారు కానీ వాళ్ళని కోరుకోవడం జరిగింది. దాన్ని కూడా ప్రాధాన్యతగా తీసుకుని ఏదైతే ఈ మెమరాండం ఇచ్చారో దీన్ని అధిష్టానం దృష్టికి కూడా తీసుకెళ్తాను. తప్పనిసరిగా ఏదైనా సరే దీంట్లో చూచా తప్పకుండా మీరు ఇచ్చిన మెమరాండాన్ని అమలు చేసి తీరుతానని సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేయడం జరిగింది. ఎందుకంటే వాళ్ళన్నీ కూడా చిన్న చిన్న సమస్యలు అడిగారు. వాళ్ళు అడిగింది కూడా ఎందుకంటే రాజకీయాల్లోకి మేము రాకుండా ఉంటామంటే ఎప్పుడు కూడా వచ్చాము, మేము వచ్చామంటే ఏదైనా కారణం ఉండాలి కదా అని. వీళ్ళు రాజకీయాల్లోకి రావాలి, ఎందుకంటే పార్టీ తరఫున అనేక పనులు ఉంటాయి, వీళ్ళు చేయించుకోవాలి. రేపు పొద్దున్న ఏదైనా ఉందంటే ఏ పార్టీ అయితే ముస్లింలకు విలువిచ్చి వాళ్ళ పనులు చేస్తుందో వాళ్ళకే సపోర్ట్ చేయవలసిన బాధ్యత కూడా మీరు తీసుకోవాలి. మేము తప్పనిసరిగా అది నిలబెట్టుకుంటామని ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తూ, మరి రాబోయే రోజుల్లో మరి కూటమి అభ్యర్థిగా ఏదైతే ఎమ్మెల్యే క్యాండిడేట్ గా నుంచున్నానో నాకు ఒక ఓటు, రెండు మరి మహేష్ యాదవ్ గారు పోలవరం క్యాంపెయిన్ లో ఉండడం వల్ల మరి వాళ్ళ సోదరులు రావడం జరిగింది. రెండో ఓటు మహేష్ యాదవ్ గారికి, రెండు కూడా సైకిల్ గుర్తు మీద వేసి, ఎందుకంటే నేను లోగడ ముస్లిం మీటింగ్ లోనే.